హలో! హాయ్ అందరికీ. Welcome back to my channel Priyanka Charan. ఈరోజు ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. సో, ఈ వీడియోలో అయితే నేను చాలా సింపుల్ స్కిన్ కేర్ అనేది చేసుకుంటూ మీతో మాట్లాడేస్తాను. ఇక్కడ నేను స్కిన్ కేర్‌లో మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నాను. అంటే ఈ వీడియోలో చూపించిన ప్రోడక్ట్స్ ఏంటంటే డాట్ అండ్ కీ మాయిశ్చరైజర్ use చేస్తున్నాను. ఇంకా నేను కొన్ని 2-3 షేడ్స్ మిక్స్ చేసిన లిప్‌స్టిక్ యూజ్ చేస్తున్నాను. లిప్ బామ్ యూజ్ చేస్తున్నాను. బీబీ క్రీమ్ కూడా యూజ్ చేస్తున్నాను. సో, మీరు నన్ను ఇన్‌స్టాగ్రామ్‌లో గనక ఫాలో అవుతుంటే, సో, ఇన్‌స్టాగ్రామ్‌లో నేను ఒక 2 డేస్ బ్యాక్ ఒక స్టోరీ పోస్ట్ చేశాను. దాంట్లో అది నా పిక్చర్ అనమాట. అది నో ఫిల్టర్, #NoFilter అని పెట్టి పోస్ట్ చేశాను. నేను ఈ మధ్య చాలా వీడియోస్ చూస్తున్నాను. సో, నేను ఎలా వీడియోస్ చేస్తానో, ఎలాగా నేను ప్రోడక్ట్స్ గురించి రివ్యూస్ అయితేనేమి, నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ గురించి మీకు చూపిస్తూ ఉంటానో, అలాగే ప్రమోట్ చేస్తూ ఉంటారు. మీకు అందరికీ తెలుసు, నాకే కాదు. మీరు చాలామంది చూస్తుంటారు. అండ్ ఇంకా మనం కామెంట్స్‌లో కూడా చూస్తుంటాం. ఇన్ని ప్రోడక్ట్సా మీరు ప్రమోట్ చేసేది ఎవ్రీడే అంటే, అది వాళ్ళ జాబ్. వాళ్ళు ఒక జాబ్‌లాగా వాళ్ళు ఒక ఫీల్డ్‌ని ఎంచుకున్నప్పుడు, సో, వాళ్ళకి ప్రమోట్ చేయమని ప్రోడక్ట్స్ వస్తుంటాయి. వాళ్ళు ప్రమోట్ చేస్తుంటారు. కానీ వాళ్ళది పక్కన పెట్టేస్తే, వాళ్ళు filters వేసుకొని, అంటే filters అనేది అందరూ యూజ్ చేస్తారు. మీరు యూజ్ చేస్తారు, నేను యూజ్ చేస్తాను, ఎవరైనా యూజ్ చేస్తారు. కానీ చాలా బ్లర్రీ ఎఫెక్ట్‌తో, చాలా నీట్ అండ్ క్లీన్, చాలా మిలమిలా మెరిసిపోతూ స్కిన్ని చూపించి, ఇలా అయిపోయింది ఈ ప్రోడక్ట్ యూజ్ చేసి అని చెప్పి చూపిస్తుంటారు. సో, అది మీరు నమ్మద్దు అని చెప్పడానికే ఈ వీడియో అనమాట. స్కిన్ కేర్ అనేది 1 డేలో, 2 డేలో, 7 డేస్‌లో అస్సలకి అవ్వదు. ఈ మధ్య చాలామంది 7 డేస్ ఛాలెంజ్ తీసుకున్నాను, ఇది యూజ్ చేస్తున్నాను, నాకు ఆ బ్రాండ్ కూడా వచ్చేస్తుంది నోట్లో. సో, వద్దు. ఈ బ్రాండ్ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ బ్రాండ్, మొన్న ఇంకో బ్రాండ్, రేపు ఇంకొక బ్రాండ్ చూపిస్తారు. సో, అందుకని ఈ బ్రాండ్ యూజ్ చేశాను. నాకు చాలా అంటే డే 1 ఇలా ఉంది, డే 2 ఇలా ఉంది, డే 7 ఇలా అయిపోయింది. నా స్కిన్ పోర్స్ అంతా మినిమైజ్ అయిపోయాయి. అసలు క్లోజ్ అయిపోయాయి. ఇంకా డార్క్ స్పాట్స్ అన్నీ వెళ్ళిపోయాయి. బ్రైట్ అయిపోయింది స్కిన్ అని. సో, ఇప్పుడు మనం వాళ్ళని ఎందుకు అనుకోవద్దు అని చెప్తున్నానంటే, మనం బిగ్ బిగ్ యాడ్స్ చూస్తుంటాం. లైక్ గార్నియర్, లాక్మే, ఇప్పుడు కరీనా కపూర్ అయితేనేమి, లేకపోతే పూజా హెగ్డే అయితేనేమి, ఇలాంటి వాళ్ళందరూ బ్రాండ్ మనకు ప్రమోట్ చేస్తారు. సో, వాళ్ళు అంత డల్‌గా ఉన్నారా స్కిన్ బిఫోర్? అంటే అది యూజ్ చేసిన తర్వాత అంత బ్రైట్ అయిపోయారా? కాదు. సో, దాన్ని ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు. సో, వాళ్ళని మనం ఏమనుకోవద్దు. కానీ మన స్కిన్‌కి ఏది సూట్ అవుతది, మన స్కిన్‌కి ఏది కావాలి, ఏ ప్రోడక్ట్ కావాలి అనేది తెలుసుకోవాలి. అండ్ మేకప్ విషయానికొస్తే కూడా మీరు ఫౌండేషన్ అనేది యూజ్ చేస్తే అది మంచి కవరేజ్ ఇస్తది. కానీ డైలీ మీరు ఫౌండేషన్ యూజ్ చేయకూడదు. డైలీ మనము బీబీ క్రీమ్స్ కానీ, సీసీ క్రీమ్స్ కానీ కవరేజ్ కోసం, కొంచెం బ్రైట్నింగ్ కోసం యూజ్ చేయొచ్చు. కానీ స్కిన్ కేర్ మాత్రం చాలా కన్సిస్టెన్సీ కావాలి. చాలా అంటే చాలా ఓపిక కావాలి స్కిన్ కేర్ మనకు మంచి స్కిన్ కావాలి అంటే. సో, నేనెందుకు నో filters పెట్టాను అంటే, మనము మన నో ఫిల్టర్ పిక్‌లో మనం ఓపెన్ పోర్స్ చూడొచ్చు, నా స్కిన్‌లో డార్క్ సర్కిల్స్ చూడొచ్చు, ఇంకా డార్క్ స్పాట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉంటాయన్నమాట. కానీ నాకు కాన్ఫిడెన్స్ ఉంటది నేను నో ఫిల్టర్ యూజ్ చేయడానికి. ఎందుకంటే నేను కొంచెం కన్సిస్టెన్సీ యూజ్ చేస్తాను. నేను కొంచెం స్కిన్ కేర్ తీసుకుంటాను కాబట్టి. సో, అందుకని స్కిన్ కేర్ 1 డేలో, 2 డేలో రాదు. సో, అందుకని మీరు మీకు products costly costly products use చేసి అది యూజ్ అవ్వక ఇలాంటివన్నీ లేకుండా ఒక మంచి స్కిన్ కేర్ రొటీన్ని అలవాటు చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అస్సలకి మర్చిపోవద్దు.